Welcome back to Bannu Shorts. ఈరోజు మెత్తాళ్ళు ములక్కాయ కూర. కావాల్సిన పదార్థాలు చూడండి. మెత్తాళ్ళు, రెండు పచ్చిమిరపకాయలు, ములక్కాయలు, నాలుగు టొమాటో, రెండు ఉల్లిపాయలు. వంట స్టార్ట్ చేసుకుందాం. ఇవన్నీ తరిగి పెట్టుకున్నాను నీట్గా. నూనె వేసుకుని స్టార్ట్ చేసుకుందాం. ఇక నూనె వేడయ్యింది, ఉల్లిపాయలు వేసుకుందాం. దీనిలో కొంచెం ఆవాలు, కలుపుకుందాం. రెండు పచ్చిమిరపకాయ ముక్కలు. దీనిలో ఇప్పుడు జీలకర్ర ఇప్పుడు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిని దీనిలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుని కలుపుకుందాం. రెండు నిమిషాలు మగ్గబెట్టుకుందాం. టమాటా మగ్గు మగ్గుతుంది. దీనిలోనే నాలుగు ములక్కాయ ముక్కలు కూడా వేసుకుందాం. కలిపి కొంచెం ఉప్పు, కల్లుప్పు కొంచెం వేసుకొని కలిపి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు దీన్ని మగ్గనిద్దాం. చూడండి, చక్కగా ములక్కాయ ముక్కలు ఆ టమాటా రసంతో ఉడుకుతూ ఉన్నాయి. బాగుంటుంది ముక్క నమిలేటప్పుడు. కొంచెం ఉడికింది కదా, దీనిలో శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తాళ్ళు వేసేసుకొని కలుపుకుందాం.
చూడండి ఒకసారి ఉడుకుతుంది. దీన్ని పద్దాక ఇప్పుడు మనం తిప్పకూడదు, ఆ మెత్తాళ్ళు విరిగిపోతాయి. అందుకని కొంచెం మగ్గనిస్తే సిమ్లో పెట్టి కూర అవుతుంది. కారం వేసుకునే ముందు ఒక చిన్న టేబుల్ స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం. అలాగే దీంట్లో ధనియాల పొడి కూడా కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే, ధనియాల పొడి ఒక స్పూన్, చిన్న టేబుల్ స్పూన్ చూడండి, దాన్ని వేసుకుని తిప్పుకుందాం. వేసుకొని తిప్పుదాం. ఒక నిమిషం తిప్పుకుంటే అంతా కలిసిపోతుంది. దీనిలో కొంచెం కారం వేసుకుందాం. ఎవరికి రుచికి ఎవరి రుచికి తగినట్లు వాళ్ళు కారం వేసుకుంటే సరిపోతుంది. కలుపుకుందాం. ఇంత ప్రాసెస్ చేయలేము అనుకుంటే ఈజీగా చేసుకునే మెథడ్ కూడా ఉంది. కాకపోతే అందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం అంటే బాగా ఇలా మెల్ట్ అవ్వవు. ఇలా మెల్ట్ అవ్వకుండా కనిపిస్తూ ఉంటాయి ముక్కలు ముక్కలుగా. అందుకని ఇలా అయితేనే ఇది చాలా టేస్ట్గా ఉంటుందని నేను ఈ మెథడ్లో చేస్తున్నాను. కారం వేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకుందాం. అన్నీ వేసుకున్నాం. దీంట్లో కరివేపాకు వేయాలి కదా, నేను ఆకు వేయకుండా పొడు, ఇదిగోండి కరివేపాకు పొడి వేసుకుంటున్నా. ఇదైతే ఆకు పడేయకుండా శుభ్రంగా తినేయచ్చు. కరివేపాకులో ఉండే పోషకాలన్నీ మనకు అందుతాయి కాబట్టి ఇలా పొడిని చేసి పెట్టాను. చూడండి ముక్క ఎక్కడా విరగలేదు, చక్కగా ఉంది. దీనిలోకి ఒక్క అర గ్లాసు నీళ్లు పోసుకుంటే చక్కగా ఉంటుంది. పోసానండి, ఒక్క అర గ్లాసు నీళ్లు పోసాను. దీన్ని నీట్గా కలిపేసి రెండే రెండు నిమిషాలు పడుతుంది ఇది మొత్తం ఎగరటానికి. ఇట్లా ఒక్క అర గ్లాసు నీళ్ళు పోస్తే ఈ ములక్కాయలో కూడా ఈ రసం, ఈ ఫ్లేవర్ అంతా వెళ్ళి తినేటప్పుడు బాగుంటుందని నేను కొంచెం నీళ్ళు పోసాను. ఒక రెండు నిమిషాలు ఉంటే కూర అయిపోతుంది. కూర కొంచెం చప్పిడి వాసన వస్తుంది, అందుకని ఈ ఉప్పు వేస్తున్నాను. దీన్ని కలిపేస్తే మొత్తం కరిగిపోతుంది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అయిపోయిందండి కూర ములక్కాయ మెత్తాళ్ళు. చూడండి. Thanks for watching.